V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రభుజీ, కృష్ణుడు ఇప్పుడు అర్జునికి గీత గురించి అంతా కూడా బోధించాడు. మా అందరికీ తెలిసిందంతే. కానీ అర్జుని కన్నా ముందర కూడా గీత కృష్ణుడు ఎవరికో బోధించారని చెప్పి వింటున్నాం.
భగవద్గీతలోనే చెప్పారు ఆయన.
హ్మ్.
వివస్వాన్ అనే సూర్య భగవానుడికి బోధించారట.
ఓహ్!
ఆ వివస్వానుడు మనువుకి చెప్పారట.
హ్మ్.
అలా మనువు అలా ఆ సాంప్రదాయంలో వచ్చింది. కానీ మధ్యలో ఇక్కడ లుప్తం అయిపోయింది. అందుకే ఆ వివస్వానుడికి ఇచ్చిన జ్ఞానాన్ని మళ్ళీ నీకు ఇస్తున్నాను అని కృష్ణుడే అర్జునుడికి చెప్పాడు భగవద్గీతలో.
హ్మ్.
కాబట్టి పరమాత్మ ఎన్నో రూపాల్లో మరలా మరలా అవతరించి ఆ ధర్మాన్ని బోధిస్తూ ఉన్నారండి.
హ్మ్.
కాబట్టి మన ఆచార్యులు వేదవ్యాసుల వారు వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణు, ఆయన ఏం చేశారు, మహాభారతంలో మంచిగా ప్యాకేజింగ్ చేశారు.
హ్మ్.
మన గిఫ్ట్ ప్యాక్లో ఈసారి చూడండి, కొంతమంది గమ్మత్తుగా ఆ డబ్బాలు ఓపెన్ చేయాలి, మళ్ళీ ఓ డబ్బా ఉంటుంది, ఆ డబ్బా ఓపెన్ చేయాలి, లోపల డబ్బా, లోపల డబ్బా, లోపల డబ్బా, అలా డబ్బాలు తీసి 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 లోపల ఏదో ఉంగరమో ఏదో ఉంటుందన్నమాట.
<laughs> అవును. చిన్నగా. అవును.
అది విలువైనది లోపల ఉంటుంది. అలా మహాభారతం మధ్యలో ప్యాకేజింగ్ చేశారు భగవద్గీత.
హ్మ్.
ఎందుకంటే ఆ భగవద్గీత అత్యంత విలువైన రత్నం, అమూల్యమైన రత్నం అన్నమాట మనకి మహాభారతంలో లభించేది.
హ్మ్.
కాబట్టి ఆ యొక్క విశేషం ఇందాక మీరు ఎలా అయితే అన్నారో ఆ అద్భుతము శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత రూపంలో మనకు అందించారు.
హ్మ్.
కాబట్టి దాన్ని అధ్యయనం చేయటం, అర్జునుడికి ఉపదేశం చేశారు అంటే అర్జునుడి యొక్క మాధ్యమంగా అందరికీ ఉపదేశం చేశారు.
ఉపదేశం.
ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, మీకోసం చేస్తున్నారా?
అందరి కోసం.
అంతే కదా. అలా అర్జునుడు కూడా కృష్ణుడి ప్రశ్న అడిగి ఎందుకోసం? అర్జునుడి కోసము, అందరి కోసం.
అందరి కోసం. <laughs> అవును.
<laughs> కాబట్టి అర్జునుడు కూడా కృష్ణుడి దగ్గర ఇంటర్వ్యూ చేశాడనమాట. ఆ ఇంటర్వ్యూ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు చూడండి, అందరికి ఇంటర్వ్యూలు ఇష్టం, పాడ్కాస్ట్లు ఇష్టం.
పాడ్‌కాస్ట్‌లు <laughs>
ఆది పాడ్కాస్ట్ అన్నిటికంటే ఫస్ట్ జరిగిన పాడ్కాస్ట్ కృష్ణ అర్జున్ పాడ్కాస్ట్ అనమాట.
ఓహ్! అక్కడి నుంచే ప్రారంభమైందన్నమాట అయితే.
అక్కడి నుంచే ఏదైనా భగవంతుడి నుంచే ప్రారంభం అవ్వాలండి.
ఆ! అదే.
కాబట్టి ప్రపంచంలో జరిగిన మొట్టమొదటి సూపర్ ఎక్స్ట్రాఆర్డినరీ పాడ్కాస్ట్ ఎందుకో తెలుసా అండి?
హ్మ్.
యుద్ధం జరగబోతుంది, ఆ యుద్ధం మధ్యలో జరిగింది పాడ్కాస్ట్ అనమాట.
మధ్యలో. అవును.
కాబట్టి అతి చక్కటి భగవద్గీత అర్జునుడి యొక్క మాధ్యమంలో ప్రతి జీవుడికి భగవంతుడు ఉపదేశం చేసిన భగవద్గీతని ప్రతి హిందువు మీరు అన్నట్టుగా తప్పకుండా చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆచరించాలి.
హ్మ్. హ్మ్. ప్రభుజీ, ఇప్పుడు అర్జునుడికి చెప్పాల్సిన సిట్యుయేషన్ అక్కడ ఎందుకు ఏర్పడింది అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చెప్తారు. అంటే అక్కడ ఉన్నదంతా నా వాళ్ళే, నేను వాళ్ళని ఎలా చంపుతాను అనే భావన అర్జున్‌లో వచ్చింది కాబట్టి, దీన్ని గనక అతనికి ఉపదేశిస్తే దానివల్ల ఇక్కడ జరగాల్సిన క్రతువంతా కూడా కరెక్ట్‌గా జరుగుతుంది ఒకటి. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా అందరికీ ఒక మెసేజ్ ఇవ్వడం కోసం అని ఒకటి. అసలు ఏంటి వాస్తవం ప్రభుజీ?
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. చాలాసార్లు మనకి ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉంటాం మనం, కన్ఫ్యూజన్.
అవును.
అర్జునుడు మహాయోధుడు, స్వర్గానికి వెళ్ళారు, శివుణ్ణి ఓడించారు ఒక రకంగా చూస్తే పాశుపతాస్త్రం తీసుకోవడానికి.
హ్మ్.
అలాంటి వారు కూడా రాత్రులు కూడా ప్రాక్టీస్ చేసి అసలు యుద్ధ విద్య అంటే అర్జునుడే.
హ్మ్. హ్మ్.
అందరి యొక్క కృపాపాత్రులు అయ్యారు ఆయన. ఆ ఇంద్రుడి యొక్క కృపాపాత్రులు అయ్యారు, ఆ పరమశివుడి యొక్క కృపాపాత్రుడు అయ్యాడు. నారాయణుడైతే పక్కనే ఉన్నాడు, కృష్ణుడు పక్కనే ఉన్నాడు కదండి.
అవును.
ఇంకా దానికంటే గొప్ప విషయం ఏం కావాలి?
ఉండదు.
అలాంటి వ్యక్తికి కూడా కన్ఫ్యూజన్ వచ్చింది.
హ్మ్.
ఎందుకు? అర్జునుడికి కన్ఫ్యూజన్ రాలేదండి, మనందరికీ అలాంటి కన్ఫ్యూజన్ స్టేట్ వస్తుంది.
ఆ! కరెక్టే.
ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడటం భగవద్గీత నేర్పిస్తుంది.
హ్మ్.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. జనాలు ఏమంటారు తెలుసా అండి, కృష్ణుడు యుద్ధాలు చేయిస్తాడు, అన్నతమ్ముల మధ్యలో యుద్ధాలు చేయించాడు అంటారు.
హ్మ్. చిచ్చులు పెడతాడు.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను.
ఆ!
అర్జునుడు యుద్ధం పరిస్థితి రాకముందు కృష్ణుడు ఎన్నోసార్లు దూతగా వెళ్ళాడండి.
హ్మ్.
యుద్ధం వద్దు, యుద్ధం వద్దు చెప్పడానికి.
వద్దు అని.
ఏమన్నాడు తెలుసా అండి?
ఆ!
రాజ్యం కాదు, నిజంగా చెప్పాలంటే రాజ్యానికి హక్కు పాండవులకి.
ఆ!
రాజ్యం ఇవ్వద్దు, కనీసం 5 గ్రామాలు ఇవ్వండి చాలు, 5 ఊళ్ళు ఇవ్వండి చాలు అని అన్నారు.
హ్మ్. ఆ!
5 ఊళ్ళు కాదు కదా, దుర్యోధన ఏమంటాడంటే ఆ పిన్ను ఉంటుంది కదా, గుండు సూది, సూది పెట్టినంత జాగ కూడా ఇవ్వను అని అంటాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తానండి. ఒక ఆవిడ వచ్చింది నా దగ్గర, కృష్ణుడు ఏంటండి ఇలా యుద్ధం చేయిస్తాడా అని అంది.
హ్మ్.
మీరు మరి ఆ స్త్రీని అవమానించిన వాళ్ళని ఏం చేయాలి? చంపేయాలండి. మరి దుర్యోధన దుశ్శాసనుడు చేసిన పని ఏంటండి?
చంపేసి.
ద్రౌపదీదేవిని అవమానించింది వాళ్ళు కాదా?
అవును.
అనండి.
హ్మ్.
అయిపోయింది. మేమన్నా మరి ఏం చేయాలమ్మా దుశ్శాసుని, ఏమంటాం, దండేసి కూర్చోబెట్టాలా ఆసనం పైన?
హ్మ్. డన్.
లేదు అని అంటే, అదే మరి కృష్ణుడు చేసిన పని, కృష్ణుడు ఎందుకు నిందిస్తున్నా?
అవును.
ఎంత విచిత్రం చూడండి అసలు.
<chuckles>
ఇంకొక విషయం చెప్తాను, మీకు ఒక సిచ్యువేషన్ చెప్తానండి.
ఆ!
ఒకళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారండి.
హ్మ్.
వాళ్ళ సొంత తమ్ముడే 10 మందిని హత్య చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళ తమ్ముడిని పట్టుకోవాలా, తమ్ముడని వదిలేయాలా?
పట్టుకోవాలి. అదే ధర్మం గదా!
ఎందుకు పట్టుకోవాలి?
ధర్మం గదా ప్రభుజీ.
తమ్ముడు కదండి.
తమ్ముడు కన్నా గూడా అంటారు గదా ప్రభుజీ పెద్దవాళ్ళే. తమ్ముడు అంటే ఏదో సామెత ఉంటది. మన వాళ్ళైనా సరే నీతి తప్పకూడదు, ధర్మంగా ఉండాలి అని చెప్పి.
అంతే కదండి. మరి కౌరవులందరూ నీతి తప్పారు, అందుకు కృష్ణుడు యుద్ధం చేయమన్నాడు. అరే వాళ్ళని నువ్వు అన్నయ్యలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా, మరుదులుగా చూడకు నాన్న, వాళ్ళు అధర్మం చేసిన వ్యక్తులుగా చూసి వాళ్ళని శిక్షించు.
హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే నీకు ఆ రోలు, నువ్వు ఒక క్షత్రియుడివి, క్షత్రియ ధర్మాన్ని అనుసరించి నువ్వు యుద్ధం చెయ్యి అని కృష్ణుడు చెప్పాడు.
హ్మ్.
దీంట్లో ఏమైనా తప్పుందా అండి?
ఏం లేదు.
ప్రపంచంలో అది చెయ్యట్లేదు కాబట్టి ఈరోజు బాధగా ఉన్నా. ఎవడో ఒకడు ట్రాఫిక్ పోలీస్ దగ్గర పట్టుబడిన వాడు కూడా ఫోన్ చేసి మా బావ ఎవరో తెలుసా, మా అన్న ఎవరో తెలుసా అని బ్లాక్మెయిల్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! చేస్తారు.
ఆ వాడు ఏదో కుర్చీ పైన కూర్చున్నాడు, ఏ వాడిని వదిలేసే అంటాడు. ఏంటని అన్యాయమా?
అన్యాయం.
ఇప్పుడు ఈరోజు వదిలేస్తా టోపీ పెట్టుకోనందుకు, దాన్ని ఏమంటారు, హెల్మెట్ పెట్టుకోనందుకు.
హెల్మెట్.
కానీ చచ్చేది వాడే కదా.
అవును.
పైన ఉన్న వాడికి ఏమైంది, ఫోన్ చేసిన వాడికి ఏమైంది కదండి.
అంతే.
కాబట్టి ఇది ప్రాబ్లం. అందుకే చూడండి, పెద్ద పెద్ద స్కాములు చేసిన వాళ్ళందరూ మంచిగా పార్లమెంట్లో కూర్చొని ఇది అది చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకు అని అంటే మన వాళ్ళు కదా, మా వాళ్ళు కదా అని వదిలేస్తున్నారు కాబట్టి.
హవా నడుస్తుంది. హ్మ్.
కానీ అక్కడ వదలరు కదా!
అక్కడ వదలడు కదా. కాబట్టి అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అందుకే భగవంతుడు ఏది చేసినా, భగవంతుడు జనాలు భగవంతుడికి ధర్మాధర్మ విచక్షణ చేస్తుంటాడు.
హ్మ్.
కృష్ణుడు అధర్మం చేశాడు, కృష్ణుడు ధర్మం చేశాడు. అలా ఉండదయ్యా. భగవంతుడు ఏమి చేస్తే అది ధర్మం అవుతుంది.
హ్మ్.
భగవంతుడు ఏది చెప్తే అది నిజమవుతుంది. ఇప్పుడు చూడండి, ప్రైమ్ మినిస్టర్ ఏదన్నా ఆర్డర్ చేశాడనుకోండి, ఇప్పుడు చూడండి మనకి నోటు బందీ అని చేశారు.
అవును. హ్మ్. ఆ!
నోటు బందీ, నేను నోటు బందీ చేయను, ఎంత ధైర్యం నీకు నోటు బందీ చేస్తావు అంటే ఏమైనా అయిద్దా అండి? నోరు మూసుకొని మనమే డబ్బులు మార్చుకుంటాను 2 రోజులు అరిచినా సరే.
లేదు. అంతే. అంతే.
అవును కదండి, ఎందుకంటే నువ్వు జీవించాలి.
అవును.
అంటే జనాలందరూ భగవంతుడిని అంటున్నారు. అలా కాదయ్యా, భగవంతుడు చెప్పింది నువ్వు వినాలి, నువ్వు చెప్పింది భగవంతుడు వినడు.
భగవంతుడు వినడు.
ఇది మనం తెలుసుకోవాల్సిందనమాట.
<chuckles> అంటే మనం ఎంతసేపు అజ్ఞానంలో ఉన్నాం.
అంతే కదండి,
అజ్ఞానాన్ని వీడి మనం బయటికి రాలేకపోతున్నాము.
అంతే కదా.
హ్మ్.
కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
హ్మ్.
కాబట్టి మనకి తెలియదు, నీకు అర్థం కావట్లేదంటే నువ్వు తెలుసుకో, అంతేగాని భగవంతుడిని మార్చుకోవద్దు అనకూడదు.
అంతే. హ్మ్.
కాబట్టి మనం అందుకే చెప్తున్నాను, ఎక్కడొస్తుంది అంటే శాస్త్రీయమైన శ్రద్ధ ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైతే మనం వినయంగా నేర్చుకుంటామో తత్వాన్ని, అప్పుడు మనకి ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఆ ధర్మం గోచరిస్తుంది, ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. అది ముఖ్యం.
హ్మ్. ఓకే. ప్రభుజీ, ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షాలు అంటుంటారు. దీన్ని ఎలా తీసుకోవాలి? ఎలా ఆచరించాలి?
మీరు చూడండి, చతుర్విధ పురుషార్థములు అంటారు.
అవును.
ధర్మ, అర్థ, కామ, మోక్ష.
మోక్ష.
చాలా సింపుల్గా చెప్తాను, చాలా అద్భుతమైన విషయం చెప్తాను మీకు.
హ్మ్.
దీన్ని ఎలా జతపరచాలి అనంటే, కామము మోక్షంతో, అర్థము ధర్మంతో.
హ్మ్. హ్మ్.
ధర్మ, అర్థ, కామ, మోక్ష అన్నారు కదా, 4 ఉన్నాయి.
అర్ధ, కామ, మోక్ష. హ్మ్.
ఓకేనా? ధర్మాన్ని అర్థాన్ని కలపండి, కామాన్ని మోక్షాన్ని కలపండి.
హ్మ్. హ్మ్.
అర్థం అంటే ఏంటో తెలుసా అండి?
హ్మ్.
ఐశ్వర్యం, డబ్బులు.
ఓహ్!
దేంతో కలపమన్నా?
హ్మ్.
ధర్మంతో కలపమన్నా.
ధర్మంతో.
అంటే మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా ధార్మికంగా సంపాదించాలి, ధర్మం కోసం ఖర్చు పెట్టాలి.
రూపాయి.
ఇదొక పాయింట్ అయిపోయిందా?
ఓకే. హ్మ్.
కామము అంటే కోరిక.
హ్మ్.
ఏం కోరుకోవాలి నువ్వు? ఈ జన్మ ఎలా తరింపజేసుకోవాలి, భగవంతుడి యొక్క శాశ్వతమైన సేవ ఎలా చేయాలి, అది మోక్షం.
హ్మ్.
మోక్షం అంటే భగవంతుడి యొక్క శాశ్వతమైన సేవా స్థితిని పొందటం.
ఆ!
వైకుంఠంలో, గోలోకంలో స్వామిని ఆరాధన చేసుకోవటం.
హ్మ్.
ఎవరు మన భగవత్ స్వరూపంగా మనం భావించి ఆరాధన చేస్తున్నామో స్వామి దగ్గరికి వెళ్ళి చక్కగా రామ, కృష్ణ, నృసింహ, నారాయణ వాళ్ళకి ఆరాధన చేసుకోవటం, నిరంతరం వారి యొక్క సేవలో ఉండటం.
హ్మ్. అవును.
కాబట్టి కోరిక మోక్షం కోసం, అర్థం ధర్మంతో కలపటం.
మోక్షం కోసం. ధర్మం ధర్మము.
ఎప్పుడైతే ఇలా మనం ఉంటామో, ఎప్పుడైతే మనం ఇలా మనం చేస్తామో, ఎప్పుడైతే ఇలా మన జీవనం ఉంటుందో, ధార్మికంగా సంపాదించటం, ధర్మం కోసం వెచ్చించటం, కోరిక కేవలం భగవంతుడిని తెలుసుకోవటానికి, భగవంతుడి యొక్క సేవ కోసం ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మానవుడు పరిపూర్ణ జీవనాన్ని జీవించినవాడు.
హ్మ్. ధర్మంగా. మోక్షం.
ఈ విశేషాలన్నీ కూడా మనకి భగవద్గీతలో ఉంటాయి.
అవును. కానీ ఇదంతా ఉల్టా జరుగుతుంది కదా ప్రభుజీ ప్రస్తుతం.
అంతే కదండి.
డబ్బు సంపాదించడం కోసమే కోరిక.
డబ్బు సంపాదించిన మొత్తం కోరికల కోసం ఖర్చు పెట్టేస్తున్నారు. ధర్మము మోక్షం అయితే తెలియనే తెలియదు జనాలకి.
తెలియనే తెలీదు. అవును.
ఇప్పుడు ఏం చేసినా దీనికోసం. పిల్లవాళ్ళకి మీరు చూడండి, బాగా చదువుకోవాలి నాన్న, అప్పుడే డబ్బులు బాగా వస్తాయి, డబ్బులు బాగా వస్తే సుఖంగా ఉంటావు.
ఉంటావు.
చిన్నప్పటి నుంచి వాడికి ఈ రెండే విషయాలు చెప్తున్నాం కదండి.
అవును.
బాగా సంపాదించి మంచి జాబ్ వస్తే మంచి పెళ్ళాం ఉంటుంది, ఖతం అయిపోయి జీవితం, ఖరాబ్ అయిపోయింది జీవితాన్ని.
ఆ! నీకు నచ్చినట్టుగా ఉండగలుగుతావు నువ్వు ఫ్యూచర్ అంతా.
అన్యాయం అక్కడ. చిన్న పిల్లవాడికి డబ్బులు సంపాదించు, సుఖంగా ఉండు, ఈ రెండు విషయాలు చెప్పి పెంచితే రేపు ప్రొద్దున వాడికి డబ్బులు సంపాదించలేని పరిస్థితి ఒకవేళ వచ్చిందనుకోండి, వాడు చచ్చిపోదాం అనుకుంటున్నాడు.
హ్మ్. ఆ! మళ్ళీ వాడు ఇంకా వేరే దారుల్లో ఎలా అయినా డబ్బు సంపాదించే ప్రయత్నం గూడా చేస్తాడు.
అంతే కదండి. ఇప్పుడు బెట్టింగ్లన్నీ ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఈ యాప్లన్నీ ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఇంతమంది? నేను కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న రోజులలో ఎంతమంది అండి బెట్టింగులు పెట్టి ఇంట్లలోంచి లక్షలు లక్షలు డబ్బులు తెచ్చి అక్కడ పెట్టేసి కొట్లాడుకొని నెత్తుర్లొచ్చి పెద్ద పెద్ద గ్యాంగులు ఏర్పడి అసలు ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకోసం అండి? డబ్బులుంటే సుఖంగా, డబ్బులు అవసరమే అండి, ఎవ్వరు చెప్పలేమండి డబ్బులు ఉండకూడదు, డబ్బులు లేవు.
ఆ! అవసరం.
కష్టపడు, ధార్మికంగా ఉండు.
హ్మ్.
అన్నిటికంటే మీకు ఏం తెలుసా అండి, డబ్బుల కంటే ముఖ్యం స్వాంతన, సాటిస్ఫాక్షన్.
అంటే ప్రభుజీ? హ్మ్.
ఎంతున్నా సరే దాంట్లో సుఖంగా ఉండేవాడు కదండి.
అవును.
ఇప్పుడు చూడండి, రోజంతా నేను పని చేస్తాను, నిద్రపోయేటప్పుడు నిద్ర మాత్రలు మింగి పడుకుంటాను అనేవాడి కంటే కూలీ నాలి చేసుకొని 500-600 రూపాయలు సంపాదించి హాయిగా పడుకునేవాడు మెయిల్ కాదా చెప్పండి?
హ్మ్. అదే మేలు. అవును.
కాబట్టి ఇప్పుడు హోటళ్ళల్లోకి వెళ్ళి తిని దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి మెడిసిన్లు వేసుకొని ఇలా ఉండే బ్రతికేవాడికైనా చద్దన్నము మజ్జిగ కారము పెట్టుకొని తినేవాడు, ఆ అన్నం కరెక్ట్గా ఒక పూట కడుపులో టైంకి తినేవాడు మంచివాడు కాదంటారా చెప్పండి?
హ్మ్. అవును. అవును.
కాబట్టి సుఖం ఎక్కడుంది అంటే నీ భావనలో ఉన్నది.
హ్మ్.
స్వాంతన అది ముఖ్యం. అన్ని కోట్లుగా సంపాదించి సుఖం లేదు స్వాంతన లేదు అన్నవాడికి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి?
అవును.
కాబట్టి భగవద్గీత ఒక ఓవరాల్ ఒక మంచి కంప్లీట్నెస్ని జీవితానికి ఇస్తుంది.
హ్మ్.
అందుకే మనకి భగవద్గీత యొక్క విశేషం ఎన్నోసార్లు చెప్పుకున్నా.
అవును.
అందుకే మనం అనుకుంటున్న ఈ సంవత్సరం ఈ జూలై 7వ తారీఖు నుంచి 18 రోజులు భగవద్గీత కోర్స్ చేయటం వల్ల కనీసం యువత, ఎవరైనా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మిగతా ముఖ్యంగా యువతీ యువకులు కానీ చక్కగా వచ్చి, అందుకే మీ ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటంటే, ఇంటిల్లి పాది ఎలా అయితే మీరు సీరియళ్ళను చూస్తారో, ఆ రియాలిటీ షోలను చూస్తారో, అందరు కూర్చొని ఆ సినిమాలు ఎలా అయితే చూస్తారో, న్యూస్ ఎలా అయితే చూస్తారో, అలా ఇంటిల్లి పాది కూర్చొని భగవద్గీత కూడా శ్రవణం చేయండి.
హ్మ్. యువత. <chuckles> హ్మ్.
ఆ శ్రవణం చేయగలిగితే మొత్తం ఇల్లంతా ఒక మంచి మార్పుని పొందుతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క కోర్సు జూలై 7వ తారీఖు Pranavananda Das ఛానల్లో 7:30కి సాయంకాలం 7:30 నుంచి 9 గంటల వరకు చక్కగా శ్రవణం చేయండి. ఎన్నో మంచి మార్పులు మీరే మళ్ళీ మాకు చెప్తారు. అది తప్పకుండా ఆ కోర్సులో కలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా రావడానికి ప్రయత్నం చేస్తామన్నారు, అవును కదా?
అవును ప్రభుజీ. <chuckles> ప్రయత్నిస్తాను రావడానికి. <laughs> వీలైతే వస్తాను.
చాలా సంతోషం.
ప్రభుజీ, మనకు అతి త్వరలోనే తొలి ఏకాదశి రాబోతుంది. ఇందాక మీరే చెప్పారు. అసలు ఏంటి తొలి ఏకాదశి అంటే? మన సనాతన ధర్మంలో ఏకాదశికి ఒక ప్రాధాన్యత ఉంది. దాని గురించి ఒక్కసారి వివరంగా.
ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైన రోజు. ఏకాదశి ఉపవాసం, ఏకాదశి వ్రతం చేయకుండా ఎవ్వరు ఉండకూడదు. ఏకాదశి వ్రతం చేస్తే అన్ని వ్రతాలు, నోములు, పూజలు చేసిన ఫలితం వస్తుంది. ఏకాదశి వ్రతం చేయకుండా ఎన్ని చేసినా ఫలితం ఉండదు. అత్యంత ముఖ్యమైన వ్రతం హిందువుకి, సనాతన ధర్మానికి చెందిన వాళ్ళకి ఏదన్నా ఉంటే అది ఏకాదశి వ్రతం. ఉపవాసము అంటారు. దగ్గరగా ఉండుట, భగవంతుడి దగ్గరగా ఉండుట, చక్కగా జపం చేసుకోవటం, భగవంతుడికి ఆరాధన చేయటం. ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అని Pranavananda Das ఛానల్లో 2 వీడియోలు ఉన్నాయి, గంట గంట సేపు. ఆ 2 చూసారనుకోండి, మొత్తం ఏకాదశికి సంబంధించి మొత్తం తెలిసిపోతుంది. ఎందుకంటే అండి, ఏకాదశి చేయటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే భగవత్ ప్రీత్యర్థం మన జీవితం ఉండాలి. భగవంతుడికి అత్యంత పరమప్రియమైన రోజు ఏదన్నా ఉంటే అది ఏకాదశి.
భగవంతుడికే ప్రియమైన రోజు.
Bhakti అంటాం కదండి మనం, భక్తిని భక్తి జనని అంటే భక్తిని జనింపజేస్తుందట, మనందరికీ ప్రధానిస్తుందట. ఆ రోజు ఏది అంటే ఏకాదశి. ఏకాదశి వ్రతం చేయటం చేత భక్తి వర్ధిల్లుతుంది, భక్తి పెరుగుతుంది, భక్తి వస్తుంది అని చెప్తారు. కాబట్టి అలాంటి ఏకాదశి వ్రతం చేయటంలో అత్యంత సావధానంగా ఉండాలి మనందరం. పాపం ఎవరైనా ప్రభుజీ ఇంతవరకు చేయలేదండి, ప్రారంభం చేస్తా ఎప్పుడు చేయాలి అని అన్నారనుకోండి, తొలి ఏకాదశి లేదా దేవశయనీ ఏకాదశి అంటారు.
దీన్ని
భగవంతుడు ఆ రోజు యోగ నిద్రలోకి వెళ్తారట. గురక నిద్ర కాదు, యోగ నిద్ర.
యోగ నిద్ర.
యోగ నిద్రలోకి వెళ్తారు స్వామి తొలి ఏకాదశి రోజున. పార్శ్వ ఏకాదశి రోజు ఒక చేతి నుంచి ఇంకో చేతికి మారుతారనమాట. ఇలా మారుతాం కదా.
అవును. అవును.
దాని తర్వాత ఉత్థాన ఏకాదశి రోజు భగవంతుడు లేస్తారట. పడుకోవటం అంటే అని నిద్రపోవటం కాదు, ఆయన యోగ నిద్ర అంటే అంతరాత్మ అయి పరమాత్మ రూపంలో అందరినీ చూస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, చిన్నప్పుడు ఎవరైనా మనల్ని ఇది చేయడానికి వచ్చారనుకోండి, వెంటనే కళ్ళు మూసుకొని పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తా.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూస్తా అనమాట. పర్వాలేదు బాగానే ఉన్నారన్న కలుపు తెచ్చి వచ్చారా మీరు అని అంట.
హ్మ్.
లేకపోతే వాడు ఏదైనా తేడా చేశాడు అనుకోండి, వెంటనే మనం ఇది చేస్తాం. అవునా కాదా?
అవును. అవును.
అలాంటివి చేస్తూ ఉండే అట్లా భగవంతుడు కూడా చూస్తున్నాడు అనమాట, ఏం చేస్తాడు వీడు నిద్రపోయినప్పుడు అని.
హ్మ్.
కాబట్టి ఈ 4 నెలలు కూడా చాతుర్మాస్యము అని అంటారు.
ఆ!
వ్రతం పడతారు, యతీశ్వరులు వ్రతం పడతారు. అందరూ వ్రతం ఉంటుంది. ఒక ఎవరెవరికి ఆశ్రమ నియమం ప్రకారంగా నియమాలు ఉంటాయి.
హ్మ్.
4 వస్తువులు మానేయాలి అని చెప్తారనమాట. ఒక నెల పెరుగు, తర్వాత పాలు, తర్వాత పాలకూర ఇత్యాది ఆకుకూరలు, దాని తర్వాత మినప్పప్పు. ఇలా 4 నెలలు ఒక్కొక్క ద్రవ్యాన్ని విడిచి ధార్మికంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ అలా ఉండాలి అని చెప్తారు.
హుహు.
కాబట్టి చాతుర్మాసం అనేది అత్యంత పరమ పవిత్రమైన మాసం.
హ్మ్.
భగవంతుడి నిద్ర, యోగ నిద్రలోకి ప్రవేశించే రోజు తొలి ఏకాదశి, ఆషాఢీ ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి.
అవును.
పండరీపురంలో పెద్ద ఉత్సవం చేస్తారనమాట.
ఈ ఏకాదశికి.
ఈ ఏకాదశికి లక్షల మంది, 10-15 లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఆహా! హ్మ్.
భగవాన్ ఉన్న రోజు పండరీపురంలో లక్షల మంది తుకారాం మహారాజ్ పుట్టిన ప్రదేశం, జ్ఞానేశ్వర్ మహారాజ్ పుట్టిన ప్రదేశం నుంచి నడుచుకుంటూ పాదయాత్రగా 20 రోజులు పాదయాత్ర చేసి పండరీపురాన్ని చేరుకుంటారు.
ఓహ్!
చేరుకొని గొప్ప ఉత్సవం, దిండి యాత్ర, దేహు యాత్ర అంటారనమాట.
హ్మ్.
చాలా అద్భుతమైన ఉత్సవం అక్కడ జరుగుతుంది. ఇది దేవశయని ఏకాదశి, తొలి ఏకాదశి అని మనకి ఈ జూలై 6వ తారీఖున వస్తుంది.
తొలి ఏకాదశి. హ్మ్.
తొలి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి నుంచి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం, భగవద్గీత కార్యక్రమం.
ప్రారంభం.
ఎందుకంటే తొలి ఏకాదశి, ఒక ఏకాదశి రోజు మంచి కార్యక్రమం మనం ప్రారంభం చేసుకోవాలి. ఆ స్వామికి ప్రార్థన చేసి, ఉపవాసం చేసి, దీక్ష పట్టి నెక్స్ట్ డే నుంచి ద్వాదశి నుంచి పరమ పవిత్రం. ఏకాదశి ఎంత గొప్పదో ద్వాదశి ఎంత గొప్పది.
ద్వాదశి కూడా.
ఆ ద్వాదశి రోజు నుంచి మనం భగవద్గీత ప్రవచనం అనేది ప్రారంభం చేస్తున్నాం. 18 రోజులు 18 అధ్యాయాలు భగవద్గీత ప్రతిరోజు సాయంకాలం 7:30 గంటకి Pranavananda Das ఛానల్లో మనం వీక్షించవచ్చు అనమాట. అది విశేషం.
తప్పకుండా ప్రభుజీ. నిజంగా అందరూ ఆ లైవ్‌కి వస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నిజంగా అంటే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటి మంచి మంచి విషయాలు వినాలి అని చెప్పి అందులోనూ మీరు చెప్తుంటే వినాలని ఆసక్తి చూపించేవారు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు ఇప్పుడు. సంతోషం ప్రభుజీ. మరొక మంచి ఎపిసోడ్‌లో మరిన్ని మంచి విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
హరే కృష్ణ.